గుడ్ న్యూస్, రైతులకు PM కిసాన్ స్కీములో 4000 పెంపు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 18వ విడత మహాలయ అమావాస్య తర్వాత అంటే అక్టోబర్ 5వ తేదీన ప్రధానమంత్రి మోడీ విడుదల చేసే అవకాశం ఉంది. అయితే ఈ PM కిసాన్ పథకం కింద ఏడాది మొత్తం ₹6000 చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తుందని కేంద్రం అయితే తెలియజేసింది. ఈ మొత్తం ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందజేస్తుందని. కాగా జమ్మూ కాశ్మీర్లో PM కిసాన్ పథకం లబ్ధిదారులకు ఏటా 4000 అదనపు సబ్సిడీ ఇవ్వనున్నట్లుగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ విషయాన్ని పేర్కొన్నారు. హర్యానా రాష్ట్రంలో కూడా ప్రధానమంత్రి కిసాన్ పథకం కింద 4000 అదనంగా అందజేస్తున్నట్లుగా హామీ ఇచ్చారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఈ పథకం లబ్ధిదారులకు ఏడాదికి 6000 అందజేస్తుంది. ప్రతి 4 నెలలకు 2 సంవత్సరాలకు మొత్తం 3 వాయిదాల్లో బదిలీ చేస్తుంది. 2019లో ప్రారంభమైన ఈ ప్రాజెక్టులో ఇప్పటి వరకు 17వ విడత అందించింది. ఇప్పుడు 18వ విడత రానుంది. ఈ రెండు రాష్ట్రాల రైతులకు సంవత్సరానికి 10,000. ఇది కేవలం బీజేపీ అధికారంలోకి వస్తేనేనా అన్నది తెలియలేదు. మేనిఫెస్టో ప్రకారం ఈ రాష్ట్రంలో ఏడాదికి 3 విడతలుగా డబ్బులు విడుదల చేస్తామని, అయితే ఒక్కొక్కరికి 2000 బదులుగా 2 విడతల్లో 3000, ఒక విడతలో 4000 రూపాయలు విడుదల చేస్తామని అన్నారు.